Mukunda jewellers లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. MLAల బరితెగింపుతో కూటమికి డేంజర్. విషయం ఏంటి అంటే 2019 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎమ్మెల్యేలు ఏ విధంగా ప్రవర్తించారో వాటన్నిటికీ బుద్ధి చెప్పేలాగా మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చినాయి కదా, వాళ్ళని చూసైనా మనం నేర్చుకోవాలి అనే మినిమం సెన్స్ ఏ ఒక్కరికైనా ఉంటుంది. ఒక ఎదుటివాడికి దెబ్బ తగిలి, ఫర్ ఎగ్జాంపుల్ మన ముందు ఒకడు నడుస్తున్నాడు అనుకోండి, ఆడు కాలు జారో లేకపోతే స్లిప్ అయ్యో ఇంకోటి అయ్యో పడ్డాడు అనుకోండి బురదగుంటలోనో, దాని వెనకాల ఉన్నవాడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలిగా. కానీ అలా వెళ్ళాం. ఆడు ఎలా పడ్డాడో మనం కూడా పడతామా, పడితే ఏం జరిగిద్దిలే అనే తరహాలో ఉంది ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు. ప్రధానంగా మొన్న కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బంపర్ మెజార్టీతో గెలుపొందారు కదా, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు మంత్రులు కూడా ఉన్నారు. సరే, ఆ మంత్రుల విషయం ప్రక్కన పెడదాం, ఎందుకంటే వాళ్ళకి సంబంధించింది వచ్చినప్పుడు కూడా మాట్లాడుకుందాం. మొట్టమొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యేలు ఉన్నారు చూసారా. ఆ ఎమ్మెల్యేలు మరి ఏమనుకుంటున్నారో ఏమో తెలీదు. ఒకసారి మనకి ఎమ్మెల్యే అయితే చాలే, ఇక మరలా రాజకీయాల్లో మనం కంటిన్యూ అవుదామా, లేదా మనం పొలిటికల్గా కెరీర్ ఉంచుకుందామా, ఇక ఆ ఉద్దేశం ఆ ఆలోచన ఎక్కడ ఉండట్లేదు. అదేమిటి అంటే మనకు అవకాశం దొరికింది. ఎట్లా ఉంటుందంటే పేనుకు పెత్తనం అయితే తలంతా కొరిగి పెట్టింది అన్నట్టుగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి. ప్రధానంగా మొన్న ఎటువంటి పరిస్థితుల్లో నుంచి మరి గట్టెక్కింది కూటమి అంటే TDP కావచ్చు, జనసేన కావచ్చు. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారితో సహా ఏ రకమైన ఇబ్బందులు పడ్డారు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో, నారా లోకేష్ గారు యువగళం యాత్ర, పవన్ కళ్యాణ్ గారు ఇక ఆయన జనవాణి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఆ తర్వాత జగ్గయ్యపేటలో ఆయన అడ్డుకున్న తీరు కావచ్చు, ఇవన్నీ భరాయించింది ఎవరండి? సాక్షాత్తు ప్రధాన నాయకులైన వారే కదా. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యేలకి ఏమొచ్చింది అసలు? మామూలు దందాలు కాదు. అమ్మో వైసీపీ వాళ్ళే బెటర్ అనే స్థాయిలో కొంతమంది దందాలు చేస్తున్నారంటే అర్థం చేసుకోవాలి. ఈరోజు కూడా ఒక ప్రముఖ దినపత్రికలో పబ్లిష్ అయింది. పైగా అది ఏ పత్రిక? ఈనాడు. ఈనాడు అంటే ఎంతో కొంత TDP పట్ల సాఫ్ట్గా ఉంటుందిగా, వాళ్లే ప్రచురించారు అంటే ఇక ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. మొన్నటికి మొన్న ఆంధ్రజ్యోతి పేపర్లు అనుకుంటా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే దందాలు చేస్తున్నాడని వేశారు. ఇవాళ వచ్చిన దాంట్లో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అట.
ఎవరో స్క్రాప్ బిజినెస్ చేసుకుంటారంట ఆ శ్రీకాళహస్తి నుంచి చెన్నైకి. ఆ స్క్రాప్ బిజినెస్ చేసుకునే వాళ్ళని ఏ రకంగా బెదిరించారు అంటే నెలకి 50 లక్షల రూపాయలట కప్పం కట్టమంటున్నారంట. నెలకి 50 లక్షల రూపాయలు. ఈ రకంగా 50 లక్షల రూపాయలు కట్టమని చివరికి వాళ్ళు మాట లేదని పోలీసుల ద్వారా పంపించారు. పోలీసులు కూడా వెళ్ళి ఆ రకంగా ఇదిగో ఇట్లా కట్టండి అట్లా కట్టండి అని వాళ్ళు. సో తీరా కట్ చేస్తే ఏమైంది, వాళ్ళు మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న క్యాండిడేట్లు. సో వాళ్ళకి సెంట్రల్లో పరిచయాలు కూడా ఉన్నాయేమో, సెంట్రల్కి చెప్పేశారు ఇన్ఫర్మేషన్ అంతా కూడా. చెప్పేసరికి అది అక్కడి నుంచి ఆదేశాలు వచ్చినాయి, ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు ఏంటి వాళ్ళపైన చర్యలు తీసుకోండి అని. సో కష్టాలు పడేదేమో ఈ ప్రధాన నాయకులు, గెలిచిన తర్వాత ఏమో వీళ్ళు ఇష్టాన్ని రీతిగా వ్యవహరిస్తారా? ఆ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే, అంతకుముందు మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఎవరో బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఉన్నాడు, ఆయన కూతురు అప్పట్లో చాలా దందాలు చేశారని వార్తలు వచ్చినాయి. సో ఆయన ఏ విధంగా వ్యవహరించేవాడు ఏంటి అనేది ప్రజలందరూ దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టి, దానికి తగినట్టుగా వాళ్ళ నాయకుడు వ్యవహార శైలి కూడా ఎలాగుందో చూశారు కాబట్టి ఓడించారు. మరి ఇప్పుడు ఆ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అనుకుంటా అతను ఎందుకు గెలిపించారు? ఇదిగో ఇట్లా నువ్వు దందాలు చేసుకో వసూలు చేసుకో అని చెప్పేశానా. సో ఇప్పుడు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు వాళ్ళ దృష్టికి వెళ్ళింది కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకోమని అంటున్నారు. ఒకవేళ ఆ వ్యక్తికి అటువంటి స్థాయి ఏం లేదనుకోండి, ఆ స్క్రాప్ బిజినెస్ చేసుకునే వ్యక్తికి ఇప్పుడు ఇతను కట్టవలసిన డబ్బులు అతను డిమాండ్ చేసిన దానికి ఆయన ఆ వ్యాపారం ఆపేసుకోవాలిగా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ కంపెనీ వెళ్ళిపోయింది, వాళ్ళని బెదిరించారు వీళ్ళని బెదిరించారు అని చెప్పేసి టీడీపీ కానీ జనసేన కానీ అప్పట్లో ఎన్నిసార్లు విమర్శించారు. మరి అటువంటిప్పుడు వీళ్ళు ఎలా ఉండాలి? వీళ్ళ వ్యవహార శైలి చూస్తూ ఉంటేనేమో వీళ్ళు అంతకుమించిన దందా చేసేలా కనబడతా ఉందే. ఎందుకైనా ప్రజలు ఆ రకంగా బలం ఇచ్చి మరి గెలిపించింది. ఇట్లాంటి ఎమ్మెల్యేలని ఖచ్చితంగా ఏరి పారేయాలి. లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఒకవేళ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు. ఎందుకంటే కష్టాలేమో వీళ్ళు పడుతున్నారు, వాళ్ళు వచ్చేసి దందాలు చేసుకుంటూ ఉంటామని అంటే ఇప్పుడు ఈనాడు ఆర్టికల్ వేసిందంటే ఆషామాషిగా వేయరుగా, ఏదో పిచ్చపాటి వార్తలను వేయరుగా. ఇదే ఈనాడుకు సంబంధించిన వార్తలు వేసినప్పుడు ఇదే టీడీపీ ఇదిగో వాళ్ళ గురించి ఎలా వేశారు ఎలా వేశారని చెప్పేసి వాడిని రిఫరెన్స్ తీసుకొని చెప్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఈ రకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అంటే అందరూ కాదండి, అక్కడక్కడ కొంతమంది లిక్కర్కి సంబంధించిన వ్యవహారం, ఇంకొంతమంది అయితే మార్కెట్లో పళ్ళ దుకాణాలు, చికెన్ సెంటర్లు వాటి మీద వీటి మీద కూడా పడుతున్నారంట. ఇది ఎక్కడ పోయే కాలం నాకు అర్థం కావట్లా. ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకోవడం ఎందుకు? అట్లా వసూలు చేస్తామని చెప్పి చెప్పడం ముందే, లేకపోతే ఈ రకంగా పీడించుకొని తింటారా? ఇప్పుడు ఆ స్క్రాప్ బిజినెస్ చేసుకునే వాళ్ళం, లేకపోతే ఇంకో వేరే వ్యాపారం చేసుకునే వాళ్ళం, ఈ రకంగా అయితే పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు వస్తే ఇంకేం చేస్తారు? వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తారు?
సో అప్పుడు ఆ ఇన్వెస్టర్స్ రావడానికి ఇష్టపడతారా? అసలు ఎమ్మెల్యేలు అంటే ఏమనుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఏదో దేవుడు ప్రత్యక్షంగా వచ్చేసినట్టుగా ఫీల్ అవుతున్నారో ఏమో నాకు అర్థం కావట్లే. ప్రజలు అన్నీ దృష్టిలో పెట్టుకుంటారు. ఇదిగో 151 స్థానాలు గెలుచుకున్న వైసీపీ 2019లో 2024కి వచ్చేసరికి ఏమైందో చూశారు కదా. వాళ్ళని చూసైనా అదిగో మనం ఎలా ఉండకూడదు అని చెప్పేసి నేర్చుకోవాలి. కానీ వాళ్ళకి మించి మేము చేస్తామన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటే ఇదిగో ఆ యొక్క అపఖ్యాతిని మొత్తం మూట కట్టుకునేది ప్రభుత్వ పెద్దలు. సో ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీటిపైన చర్యలు తీసుకోవాల్సిందే. అది ఆ పార్టీ వాళ్ళు కాదు, ఈ పార్టీ వాళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి. ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కదా పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం అనుకుంటారేమో, లేదా జనసేన పార్టీ ఎమ్మెల్యే చేశాడు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏం సంబంధం అనుకుంటారేమో. వీళ్ళందరూ కూడా సమిష్టిగా పనిచేస్తేనే ఆ విజయం సాధ్యమైంది. సో ఏదైనా అవినీతికి, అక్రమాలకి, దందాలకి పాల్పడినప్పుడే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే, వీళ్ళ పార్టీ ఎమ్మెల్యే అంటే కుదరదు. ఆ పార్టీ పెద్దలందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఏం చేయాలి ఎట్లాంటి వాళ్ళని అని చెప్పేసి వాళ్ళు కూర్చోబెట్టి, లేదా వాళ్ళని పిలిపించి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ పాస్ చేయండి, డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి, అవసరమైతే పార్టీని సస్పెండ్ చేసేయండి, ఏం పర్వాలేదు కదా, 164 స్థానాలు ఉన్నాయి, చర్యలు తీసుకోండి, అవసరమైతే సస్పెండ్ చేయండి. ఆ సస్పెండ్ అయిన వాళ్ళు ఏం చేస్తారు? పోనీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పంచం చేరతారా? చేరనివ్వండి. హేమ హేమీలే ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అండదో. మరి ఇటువంటిది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో గెలిచి అటు వెళ్తే ఏమైతే నష్టమే లేదు కూటమికి. కానీ వాళ్ళు ఇక్కడ కూటమిలోనే ఉండి ఇట్లాంటి దందాలకు పాల్పడి వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే మాత్రం అది కూటమికే డేంజర్. అది ఎట్లాగా ఉంటుందంటే, ఒక షుగర్ బాడీకి అటాక్ అయినప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, ఇక ఆ పార్టీని కట్ చేయాలి. కట్ చేయలేదనుకోండి అది బాడీ మొత్తాన్ని తినేస్తుంది. సో ఆ తరహా లాగానే ఉంది ఇక్కడ. లోకేష్ గారు కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు కావచ్చు, ఎన్ని అవమానాలకు గురయ్యారండి వైసీపీ హయాంలో. పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడపడుచులతో సహా ఎన్ని బాధలు పడ్డారు, ఎన్ని తిట్లు తిన్నారండి. తిట్లు శిక్షలు వాళ్ళకా? ఇవాళ దందాలు దాదాగిర్లు వీళ్ళు చేసుకుంటారా? ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంటే అసలు కూటమిలో ఉన్నటువంటి లేదా కూటమి క్యాడర్, తెలుగుదేశం పార్టీ క్యాడర్ కావచ్చు, జనసేన క్యాడర్ కావచ్చు, వాళ్ళకి ఎంత కడుపు మండిపోద్ది. ఆ రకంగా కసిగా పార్టీ కోసం పనిచేశారు. ఈ లోకల్ నాయకులను చూసి ఎవరు ఓట్లేయాలి అక్కడ. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తెలుగుదేశం పార్టీలో, పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీలో చూసి మాత్రమే వేశారు. అంతేగాని ఈ లోకల్గా ఉన్న నాయకులు అంత పెద్ద హవా ఉండేవాళ్ళు అయితే ఇండిపెండెంట్గా గెలుస్తారు, లేదా ఇప్పుడు వీళ్ళు చర్యలు తీసుకుంటే అప్పుడు ఇండిపెండెంట్గా బయటకు వెళ్ళిపోయి వేయొచ్చు, అప్పటికైనా ఇబ్బంది ఏం లేదు. సో నిజంగా వాళ్ళకంత చరిష్మా ఉంటే. కానీ ఇక్కడ పార్టీ అండదండలు ఉండయనో లేకపోతే పార్టీ జెండా చూపించే దందాలు చేశారనుకోండి, ఆ పార్టీని ఆ అపఖ్యాతిని మూటగట్టుకోవాల్సి వస్తుంది. ప్రధానంగా ఏంటి అంటే లోకేష్ గారు వీటిపైన పటిష్టంగా ఉండాలి.
సో ఇప్పుడు ఆ ఎమ్మెల్యే కూడా సదరు ఎవరిపైన అయితే ఎలిగేషన్స్ వచ్చినాయో ఆ ఎమ్మెల్యే కూడా లోకేష్ గారికి బాగా దగ్గరగానే ఉంటారట. సో లోకేష్ గారి దృష్టికి వెళ్ళాలి ఇది, ఆయన ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే. అలాగే కొంతమంది మంత్రులు కూడా ఉన్నారు లిస్టులో, అది వాళ్ళ నోటీసులో ఉందనుకుంటున్నాను నాకు తెలిసి. సో ఇప్పుడు తాజాగా బయటపడింది ఈ ఎమ్మెల్యేల గురించే. సో ఈ యొక్క ఎమ్మెల్యేల వ్యవహార శైలి మార్చుకుంటారా లేదా మీరు పార్టీ నుంచి మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం. లేదంటే ప్రజలు మాత్రం తీవ్రమైన అసంతృప్తితో ఉంటారు. ఓ ప్రక్కన చూస్తూ ఉంటే ఆ పోలీసులు సరిగ్గా పనిచేయట్లేదు, అదేమిటి అంటే అప్పుడు వాసన పోలేదు అది ఇది అని చెప్తా ఉన్నారు. దానికి తగినట్టు అటు అధికారులు పనిచేయక ఇటు ఎమ్మెల్యేలు దందా పెరిగి ఇంక కూటమి అధికారంలోకి వచ్చి ప్రజలకి అంత రిలాక్సేషన్ ఏముంటుంది? అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రజల మీద పడేదే కదా భారం. సో ఇప్పుడు అతను 50 లక్షల రూపాయలు అతను కప్పం కట్టాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు? ఆ స్క్రాప్ ఇంకా తక్కువ రేటుకు కొంటాడు. ఆ తక్కువ అప్పుడు ఆ స్క్రాప్ అమ్మే వాళ్ళకి ఇంకా లాస్ అవుతుంది కదా. సో ఇండైరెక్ట్గా ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు గెలిచారో వాళ్ళ వలన ప్రజలకు నష్టం జరుగుతూ ఉంది. ఇది స్క్రాప్ బిజినెస్ కాబట్టి ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఏ విధంగా ప్రజలకు రిలేటెడ్గా ఉంటుందో. కాబట్టి ఏదో ఒకటి చేసేసి మనకు అధికారం వచ్చింది కదా అని చెప్పేసి ప్రజలను పీడిద్దాం లేదా వ్యాపారస్తులను పిండేద్దాం అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించుకోక తప్పదు. గతంలో చూసాం, వాళ్ళని చూసైనా సరే వీళ్ళు నేర్చుకోవాలి. నేర్చుకోకుండా అదే తరహాలు వీళ్ళు కంటిన్యూ చేశారంటే మాత్రం అది తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఎమ్మెల్యేలు వీళ్ళ యొక్క దందాల వలన, వీళ్ళ యొక్క వైఖరి వలన మరి కూటమి డేంజరా కాదా అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.